అప్పుడు మీకు పేరు వచ్చిన తర్వాత ఒక్కసారిగా బాగా బిజీ అయిపోయి ఉండాలి మీరు అప్పుడు.
విజయ్ అని ఆయన పేరు మీద ఆయన చేసిన తర్వాత రామారావు గారికి కదా అనేసి అప్పుడే కదా ఇప్పటికీ దాదాపు మేము పెట్టి యాభై మూడు సంవత్సరాలు ఇప్పటికి స్టిల్ ఎవరు ఏంటంటే రామారావు గారి టైలరే అంటారు దీన్ని.
హ్మ్. ఓకే. హుహు.
ఈ ఒక సంస్థనే మా సంస్థ నిలబడి చేసి చేశానంటే అలాంటి మహానుభావుడు చేసి
అవును. అంటే మీ పేరు యాక్స్ టైలర్ ఎట్లా పాపులర్ అయిందో, కొంతమంది స్పెల్లింగ్ మార్చుకుని వైఏకేఎస్ టైలర్స్ అని, వ్యాక్స్ వైఏకేఎస్ యాక్స్ అని ఇట్లా రకరకాల ఊళ్ళల్లో పెట్టేశారు.
అవును, యాక్చువల్గా ఇది మాది ఆల్ ఓవర్ ఇండియా రిజిస్ట్రేషన్ అండి. ఇది వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకుని చెయ్యొచ్చు, ఏదో బ్రతుకుతూ ఉన్నారు కానీ అనేది మేము కాస్త చడలించి చేసి చేసాం.
హుహు. అదే. అదే మీరు వదిలేశారు ఇక అప్పుడు. అవును.
అది ఇది ఎందుకంటే అలాగే ఆయనే ఇతర నటులకి ఒక చేస్తూ ఉన్నప్పుడు ఇంకొక పర్సనల్గా అంత మహా పెద్ద ఆయనకి చేస్తూ ఉన్నప్పుడు ఇంకొకళ్ళ దగ్గర చేయటం అనేది నా అంతటికి నేను కాదు, అది మరి అంతటి నటుడు పక్కనే అక్కినేని నాగేశ్వరరావు గారు ఉన్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళిద్దరు కలిసి సత్యం శివం రామారావు గారు ఓన్ బ్యానర్.
ఓకే.
నేను చెప్తాను నాగేశ్వరరావు గారు కూడా నువ్వు చెయ్యి అనేసి ఆయనే స్వయంగా పంపించి కొలతలు అవి తీపిచ్చి, లేదు లేదు అసలు పర్చేజింగ్ కూడా మేము మౌంట్ రోడ్లో మంగళదీప్ అని చాలా కొత్తగా పెట్టారు షోరూము.
హ్మ్. ఓకే. పోటీతత్వాన్ని ఫీల్ అవ్వాలి ఆయన. హ్మ్. అప్పుడు. హ్మ్.
ఆయనే స్వయంగా వచ్చి ఇద్దరికి కూడా డిఫరెంట్ అనేది రాకోకూడదు వచ్చారు షోరూమ్ షోరూమ్ షోరూమ్కి వచ్చి ఆయనే సెలెక్ట్ చేసి ఏ డ్రెస్సులు ఎలాగ ఎవరికి ఎలాగ అనేసి ఆయనే సెలెక్ట్ చేసి ఆయనకు కూడా మేము చాలా బాగా సాటిస్ఫాక్షన్ చేసాం ఆ చిత్రం ఒకటి.
ఓకే. రామారావు గారే వచ్చారా? రామ నాగేశ్వరరావు గారికి కూడా. హుహు. ఓకే. హ్మ్. ఓకే. హుహు.
అలాగే టైగర్ అనేసి రజనీకాంత్ గారితో ఆయన కూడా ఇద్దరికి చేయించే భాగ్యం ఆయనకి కలిగింది.
అవును. రజనీకాంత్‌తో. హుహు.
అలాగే దత్తుగారి సినిమా గురుశిష్యులు కృష్ణ గారికి ఇద్దరికి కూడా అయితే ప్రతిదీ కూడా ఈయనకి చెప్పేవాడిని, సార్ ఇలా చెప్పమన్నారు చేస్తున్నారంటారు, ఓకే బ్రదర్ చెయ్యి అంటాడు.
హ్మ్. నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు. ఓకే. హ్మ్.
ఎక్కడ ఆయన ఆయన అంత స్వేచ్ఛ అంత ఇదిగా అసలు అంతటి మహానుభావుడికి చేయటం అనేది మా వృత్తిలో మాకు ఇది పూర్వజన్మ సుకృతంగా.
హ్మ్. అదే.
ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే ప్రపంచంలోనే అనేక మంది ఈ వృత్తిలో ఉన్నవారు.
హ్మ్.
అంతటి గొప్ప మహానటుడు మళ్ళీ పుడతాడో లేదో తెలియదు కానీ మనకి అందరికీ తెలియదు ఏం లేదు.
అవును. హ్మ్.
ఆయన స్ట్రక్చర్ ఏంటంటే మెయిన్ కెమెరా యాంగిల్కి సినిమా షూటింగుల్లో ఆ బాడీ స్ట్రక్చర్ కెమెరా ఎలా ఉన్నా ఏం చేసినా కానీ ఆ బాడీ అలా సెట్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్. అదే.
కెమెరామెన్కి ఇబ్బంది కలిగించేది కదా. కొంతమందికి ఏంటంటే దాన్ని అడ్జస్ట్మెంట్ చేసి అటు ఇటు చేస్తూ ఉంటారు.
హ్మ్.
మరి ఆయన బాడీ స్ట్రక్చర్కి అంత గొప్ప ఇది ఇండస్ట్రీలో ఎందుకంటే ఎలా ఉన్నా ఎటు పక్క పెట్టి ఎటు పక్క కెమెరా పెట్టినా కానీ కరెక్ట్గా సరిపోయే విధి విధానంగా బాగుంటుంది.
అదే. అంటే నిండైన విగ్రహం కాబట్టి అదే. హ్మ్. ఇప్పుడు ఆయనకి కుట్టే అవకాశం వచ్చినప్పుడు మరి చాలా సినిమాల ఇతర నటులు కూడా మీకు వస్తాయి కదండీ. కృష్ణ గారు, తర్వాత శోభన్ బాబు, ఆ తర్వాత కృష్ణరాజు, ఇలా వాళ్ళు అడుగుతారుగా బాగా మీరు.
చేశాను కృష్ణరాజు గారు కూడా చేశాను, చేయెత్తి చేయగుట్టు అనేసి ఒక సినిమా చేశాను నేను.
ఓకే.
అంటే ఇది పర్మనెంట్గా ఇండస్ట్రీలో ఎందుకంటే ప్రతి ఆర్టిస్ట్కి ఒక పర్సనల్ మేకప్ మ్యాను, ఒక పర్సనల్ కాస్ట్యూమ్ డిజైనరు, ఒక ఉంటారు.
హ్మ్. ఉండాలి కాబట్టి రూల్స్ కొద్దిగా. ఆ! అంతే.
మనం వెళ్ళిపోయి వాళ్ళు అడిగినంత మాత్రాన చేసి వాళ్ళ నోటికాడ ఇది మనం తీసి చేయకూడదు.
అదే. అదే.
భగవంతుడు మనకి ఎక్కువ వృత్తి ఇచ్చారు, అక్కడ ఉంది చాలు.
హ్మ్. ఓకే.
అందుచేత అక్కడికి రామారావు గారు చెప్పారు నాకు, మెడ్రాస్లో నువ్వు పెట్టు, ఇలా విజయవాడ వెళ్ళి తిరిగి రాసి చేసి చేసి ఇలా తిరగొద్దు, ఆయన పెట్టమని చెప్పారు.
హుహు. ఆ! ఐడియా ఇచ్చారయితే.
ఆయన నువ్వు విజయవాడ మద్రాసులో పెట్టు, రిస్క్ ఎందుకు ఇదంతా.
హ్మ్. హుహు.
ఆయన కాదు సార్ నాకు అక్కడ అంటే నాకు ఎందుకంటే మాకు ఇక్కడ సరిపడా దాన్ని పనిచేసే విధి విధానం తెలిసిన వర్కర్స్ కానీ వీళ్ళు కానీ డిఫరెంట్ ఉంటుంది.
అవును.
ఇండస్ట్రీ అంటే ఇండస్ట్రీకి మామూలుగా ఉంటా ఉంటారు.
హ్మ్.
ఇక్కడ నుంచి చేసేసి ఎందుకంటే ఒక స్క్రిప్ట్ తయారైన తర్వాత ఒక చిత్రంలో ఎన్ని డ్రెస్సులు కావాలి ఏంటనేది ఒక లిస్టు ముందు డైరెక్టర్ గారి దగ్గర నుంచి తీసుకుంటాం.
హుహు.
తీసుకున్న దాన్ని బట్టేసి ఫలానా చిత్రానికి ఎన్ని డ్రెస్సులు కావాలి, ఇది అవుట్డోర్ ఎన్ని, అవుట్డోర్కి ఇండోర్లు ఎన్ని ఉంటాయి, ఇండోర్ వచ్చేదలికేమో లైటింగ్ డిఫరెంట్ వస్తుంది, అవుట్డోర్ అంటే న్యాచురల్ లైటింగ్ ఉంటుంది, దానికి బ్యాక్గ్రౌండ్ ఏ డ్రెస్ చేస్తే ఎలా కాంబినేషన్ బాగుంటుంది అనేది అలా కాంబినేషన్ వేసేసి ఒక సీరియల్ లాగా మెయింటైన్ చేసేసి ఆ చిత్రం మొత్తానికి ఒకసారి తయారు చేసి తీసుకెళ్ళి ఇచ్చేసేవాడు.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
ఎప్పుడన్నా ఇంపార్టెంట్గా దాని మీద ఇవ్వటం చేయడం చేసి పంపించేవాడు.
సినిమా షూటింగ్‌కి ముందే రెడీ చేసేసేవాళ్ళు. హుహు.
వాళ్ళు
ఎన్ని రోజులు పట్టేదండి కాస్ట్యూము చేయడానికి?
చేయటానికంటే జస్ట్ అది ఒక నెల రోజుల ముందు నుంచి ప్రిపేర్లో ఉంటాం.
హ్మ్.
ఆయనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎలాంటి ఇబ్బంది లేదు లేదు, అంతా ఓన్ మా ఐడియా.
క్లాత్ సెలక్షన్ ఆయన వచ్చేవాళ్ళా అన్ని సినిమాలకి? హుహు. మీ ఐడియానే. ఆ నాగేశ్వరరావు గారి అప్పుడు మాత్రం వచ్చారు ఆయన.
ప్రొడ్యూసరు ఆయన కేవలం ఆయన ఓన్ బ్యానర్ అది, దానిలో నుంచి అప్పుడు వచ్చి చేసినాయి అనమాట.
హుహు.
అది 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 ఎందుకంటే ప్రొడ్యూసరు గారు వస్తారు, అసిస్టెంట్ డైరెక్టర్ కానీ ఈ కానీ సెలెక్ట్ చేసినప్పుడు ఒక్కొక్కసారి డ్రెస్సులు ఎలా ఉంటాయి ఏంటి అనేది చేసేసిన తర్వాత కూడా మళ్ళీ ఇచ్చినప్పుడు కూడా వారికి చూపించడం చేయటం.
హుహు. హ్మ్. ఓకే. రామారావు గారికి వాళ్ళ అబ్బాయిలు చాలామందున్నారు. మా అబ్బాయిలు కూడా మీరు కుట్టాలని వాళ్ళకి అడిగిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? కుట్టారా?
అప్పటికి ఇంకా బాలకృష్ణ గారు వీరు అంత ఇది రాలా ఆయన చేసేదానికి.
<chuckles> ఓకే.
ఇప్పుడు హరికృష్ణ గారు వీళ్ళందరూ ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఒక స్వతంత్రంగా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా, అమ్మగారు కూడా బసవతారకం గారు మహాతల్లి ఆవిడ చాలా ఇది, ఆవిడ పిల్లలందరూ కూడా పరిచయం, ఒకళ్ళని కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే పురంధేశ్వరి గారు కానీ, మరి సీఎం గారు భార్య భువనేశ్వర్ గారు అందరికీ, ఎందుకంటే ఇంటి దగ్గర అందరు కలుస్తారు, పలానా పలానా అని తెలుసు.
ఓకే. హ్మ్. భువనేశ్వరి గారు గాని. హ్మ్. హుహు.
అంత చాలా సోషల్గా మూవ్ అవుతారు, ఒక స్వతంత్రమైన ఇదిగా ఉండేదన్నమాట నాకు ఇంటికి వెళ్తే.
హుహు. అదే.
అందులో వేరియేషన్ ఉండదు మాకు, ఎందుకంటే కొత్తదనంగా ఇంకొకటి కంగారు పడిపోయి దాని మీద చేయాల్సిన, ఎందుకంటే అంత ఫ్రీడమ్ అక్కడ ఉండేది.
హ్మ్. అదే.
దాదాపు ఒక సాహసవంతుడి సినిమాకి నెల రోజు పదిహేను రోజులు నేపాల్ వెళ్ళి,
బైక్ కూడా వెరైటీగా ఉండేదది.
అది బైక్ ఉన్నది సూపర్ మ్యాన్,
ఆ!
స్పా- సాహసవంతుడు కూడా ఉంది.
శాశ్వతుడు కూడా ఉందా?
వాణిశ్రీ రామారావు గారు సుప్రభాత సుందరి నీవు.
అవును అవును, కరెక్ట్ కరెక్ట్.
ఆ! హ్మ్.
అక్కడ హిమాలయాల్లో తీశారు అది.
హ్మ్.
మీరు చెప్పారు అన్నట్టుగా సుప్రభాత సుందరి అన్నప్పుడు ఎందుకంటే హిమాలయాలు చూపించాలి, అదే హిమాలయాలు కరెక్ట్గా ఆయనతో పాటు మాకు కూడా వెళ్ళి చూసే భాగ్యం కలిగింది.
ఆ! అవును.
అక్కడ పదిహేను రోజులు ఆయనతో పాటు ఆయనతో పాటు అక్కడ ఉన్నాం.
మీరు కూడా అక్కడికి వెళ్ళారు అయితే. హుహు.
ఆయన ఏం బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తారు ఏం చేస్తారు అన్నీ కూడా తెలుసు.
ఓకే.
అక్కడ నేపాల్ వెళ్ళినప్పుడు కంపల్సరీ అసలు ఈ అక్కడ దిగింది అమ్మగారితో మాకు ఒక ఫోటో నేపాల్ బసవతారకం గారు.
హ్మ్. అట్లాగా? ఆహా! నేపాల్ మేడం గారు బసవతారకం గారు కూడా తీసుకొచ్చారా?
ఆవిడ చాలా గొప్ప ఆ ఫ్యామిలీ.
హుహు. ఓకే. ఇప్పుడు యుగపురుషుడి టైంకి మీ వయసు ఎంత ఉంటుంది? యుగ పురుషుడికి?
అప్పుడు యుగ పురుషుడికి ముప్పై ఐదు ముప్పై
ముప్పై ఐదు. ఓకే. హుహు.
అలా
ఇది అప్పుడు తర్వాత ఇది సాహసవంతుడిది ఇది.
సాహసవంతుడు యుగ పురుషుడి తర్వాత సాహసవంతుడికి నేపాల్లో వెళ్ళింది.
హ్మ్. హుహు. ఓకే.
ఆయన అక్కడ నేపాల్లో కూడా మేకప్ వేసేసి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు అమ్మగారితో వాళ్ళతో వెళ్ళిపోయి మొత్తం అన్నీ తిరిగి చూసిరా అనేసి అది చాలా ఇంపార్టెంట్ అయిన ఫోటో చూపించండి పబ్లిక్, ఎందుకంటే చాలా అరుదైన ఫోటో, నేపాల్ అరుదైన ఫోటో.
హ్మ్. అదే అదే. ఓకే. ఇది నేపాల్ అరుదైన ఫోటో ఇది. ఇక్కడ పక్కన ఉన్నది వాలేశ్వర గారు, ఇక్కడ ఎన్టీ రామారావు గారు, బసవతారకం గారు.
అదే ఆ మహాతల్లి చాలా
ఈ ముగ్గురు ఫోటో. అంటే షూటింగ్లు కూడా బయటికి బసవతారకం గారు తీసుకెళ్ళటానికి ఉదాహరణ ఇది.
అప్పుడు అదే ఆ చిత్రం కోసం ఫ్యామిలీగా ఆయన బయటకు వచ్చి చేసింది చూసింది అది.
అదే. హ్మ్.
అది చాలా అరుదైన ఫోటో.
హ్మ్. బెల్ బాటమ్ ప్యాంట్లు.
బెల్ బాటమ్ bell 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 ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వచ్చేసి అదే boot cut, bell Bottom పేరు బూట్ కట్ అని పేరు.
అప్పుడు ఎలిఫెంట్ బెల్ అనేవాళ్ళు. ఆ, కొద్దిగా బెల్ పెద్దగా ఉంటే ఆ, boot cut. అదే.
అప్పుడు నేరవ షేపులు ఉన్నాయి, ఇప్పుడేమో
అవును.
ఇది యాంకిల్ ఫిట్.
హ్మ్.
యాంకిల్ ఫిట్ అంటే ఇప్పుడు ప్యాంట్ వచ్చింది అనుకుంటే ఇలా పైకి తీసుకోవాలి, అలా ఒక స్టైల్.
హ్మ్.
అదే ఓల్డ్ is gold అంటారు చూసారా.
ఇప్పుడు నేను నా పెళ్ళయింది నైంటీ ఫైవ్. నా పెళ్లి బట్టలు యాక్స్ టైలర్లో కుట్టించుకోవాలని చెప్తే బోల్ టైం పట్టింది మీ ఇవ్వడం రావడానికే నాకు <chuckles> కుట్టడానికి.
అవునవును. మా ఎందుకంటే ఇటు సైడ్ నుంచి మన ఆంధ్ర సైడ్ నుంచి నైంటీ పర్సెంట్ వెళ్ళే అబ్రోడ్స్.
హ్మ్.
ఇదివరకు డాక్టర్స్ ఫస్ట్ స్టార్టింగ్ డాక్టర్స్, ఇప్పుడంటే ఇంజనీర్స్ అంతా.
హ్మ్.
ఒకళ్ళిద్దరు ఇలా కుట్టించుకుని అక్కడికి వెళ్ళారండి. అక్కడ వెళ్ళిపోయి మన వాళ్ళకి ఇదిగో మీరు ఇండియా వెళ్ళినప్పుడు పలానా చోట పలానా చోట స్టిచ్ చేయించుకునేవాడు.
ఓకే.
వాళ్ళు వస్తా వస్తా అక్కడ పర్చేజ్ చేసి క్లాత్ ఇక్కడ టెన్ ఫిఫ్టీన్ డేస్ ఉంటారు, వెయిట్ చేస్తారు.
హ్మ్. హుహు.
అదే షూట్ అక్కడ లక్షల్లో ఉంటుంది.
ఓకే.
ఇక్కడికి వచ్చేసరికి మనకి అతి తక్కువలో తయారవుద్ది, బాడీ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది.
హ్మ్.
ఆ ఒక పబ్లిసిటీకి ఒక డాక్టర్ గారు ఉండేవారు, ఆయన వైవి రావు గారు అనేసి ఇక్కడ పోరంకి.
హుహు.
ఆయన మన ఏపీ నుంచి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకుంటే డాక్టర్ గారు ఆయన చెప్పేవాళ్ళు చాలామందికి మన వాళ్ళకి.
కార్డియాలజిస్ట్ ఆయన అండి? హ్మ్. అవును.
ఇప్పుడంటే కామన్ అయిపోయిందని ఇంజనీర్లు అదంతా కూడా అయినా కానీ ఇప్పటికీ చాలా కస్టమర్స్ ప్రతి కన్ ఒక యూఎస్ఏలో మీరు కంపల్సరీ ఉన్న మన తెలుగు వాళ్ళు ఉన్న ప్రతి స్టేట్లో కూడా మా కస్టమర్స్ కంపల్సరీ ఇప్పటికీ వస్తూ ఉంటారు, ఇప్పటికీ చేసి పంపిస్తూ ఉంటారు.
హుహు. హ్మ్. ఓకే.
అది కూడా ఏంటి, రామారావు గారు టైలర్ అనేసి ఒక గుర్తింపుగా, ఒక గౌరవంగా, అభిమానంగా వారు ఇప్పటికీ వస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.